యోగం థర్డ్ లెవెల్కి వెళ్ళాం కదా, చాలా అద్భుతంగా జరిగినాయి క్లాసెస్ అన్ని. చాలా వండర్ఫుల్గా ఎక్స్పీరియన్సెస్ అందరం ఆల్మోస్ట్ అందరం తీసుకున్నాం మనం ప్యాకేజ్ ఎనర్జీస్ని. 35 మందో 33 మందో ఉన్నాం అనమాట మేమందరం. ఆల్మోస్ట్ కుండల్ని యాక్టివేషన్ జరిగింది ఒకరోజు. అసలు అద్భుతంగా జరిగింది, అసలు బ్రహ్మాండంగా అందరూ ఫీల్ అయ్యారు ఎనర్జీస్. సారే అన్నారు అనమాట, శ్రీధర్ సారే, ఆల్మోస్ట్ అందరికీ జరిగిందమ్మా, 25 మెంబర్స్ వరకు అందరికీ యాక్టివేషన్ అయింది అని చెప్పి చెప్పారు.
అంటే ఏంటండి?
అంటే అంతకుముందు మనం చెప్పుకున్నాం, ఎనర్జీ మాత అనేది మనకి మూలాధార చక్రంలో చిన్న బిందువు రూపంలో అక్కడ స్థితమైపోయి నిద్రాణం అయిపోయి ఉన్నది. 3 చుట్లు చుట్టుకొని పాములాగా ఉంటది అని చెప్పని అన్నారు. పామే ఉండదు, కానీ అలా నిద్రాణం అయిపోయి ఉందన్నమాట ఎనర్జీ. మనమే అదంతా మనం తగ్గించేసుకున్నాం అనమాట. ఒక వల్ల మనలో మన ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని తగ్గించుకుంటూ నాకు ఏమి లేదు, నాకు అసలు ఏ శక్తి లేదు, నేను దేనికి పనికిరాను, నేను ఏం చేయలేను, ఇలాంటి మైండ్ సెట్తో ఉంటా వచ్చామన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ధ్యాన సాధన ద్వారా మనం మనలో అనంతమైన శక్తి ఉంది, ఆ దాన్ని మనం వెలికి తీసే ప్రయత్నమే చేస్తూ ఉంటాం అనమాట. ఆ రోజు రోజు సాధన చేసే కొందికి ఈ అన్ని కూడా, ఈ చక్రాస్ అన్ని కూడా యాక్టివేట్ అవుతా ఉంటాయి అనమాట. ఆ కుండలిని అనేది కుండలిని మాత, లలిత మాత అలా నిద్రాణం అయిపోయి ఉంటది మూలాధార చక్రంలో. చిన్న బిందువులాగా డాట్ లాగా అలా ఉంటది. ఆ కుండలిని యాక్టివేషన్ జరిగినప్పుడు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకంగా జరుగుతాయి అనమాట. వెన్నుపూసలో రావటం కానీ, లేకపోతే అలా మూలాధారం నుంచి ఊర్ధ్వముఖంగా అంటే పైకి ఒక్కో చక్రం ఒక్కో చక్రం దాటుకుంటూ పైకి అనాహత, అనాహత నుంచి విశుద్ధ, అట్లా అట్లా సహస్రారంకి వెళ్తా ఉంటదన్నమాట వాళ్ళు చేసే సాధనని బట్టి. ఒక అంటే బ్రీత్ ఎక్సర్సైజ్ ఒకటి చేయించారనమాట మా చేత. అంటే శ్వాస పీల్చడం వదలటం, పీల్చడం వదలటం, అట్లా 45 మినిట్స్, 45 నిమిషాల పాటు ఆపకుండా చేయాలన్నమాట. అంటే ఇట్లా కళ్ళు మూసేసుకోవాలి. కళ్ళు మూసుకొని అలా పీల్చుతూ వదులుతూ, పీల్చుతూ వదులుతూ ఉండాలన్నమాట. 45 నిమిషాల పాటు ఒక్క శ్వాస కూడా ఆపకూడదు.
అట్లా మా చేత చేయించారనమాట. అంటే ఎవరికైనా పెద్దవాళ్ళు లేకపోతే ఏదన్నా హార్ట్ ప్రాబ్లమ్స్ అట్లా ఎవరైనా ఉంటే వాళ్ళు చేయొద్దని చెప్పారు ముందే మాకు. కొంతమంది ఇంకా ఒకళ్ళిద్దరు అట్లా ధ్యానంలో కూర్చున్నారు. అట్లా ఆ శ్వాస తీయకుండా మామూలుగా కళ్ళు మూసుకొని ధ్యానంలో కూర్చోండి అని చెప్పారు. ఎవరైతే చేయగలమని అనుకుంటారో వాళ్ళని చేయమన్నారు. అలా చేసామన్నమాట. అసలు ఎంత బాగా వచ్చినాయి అంటే ఎనర్జీస్, నాకైతే చాలా బాగా ఎక్స్పీరియన్స్ అయ్యాను నేనైతే. అసలు ఆపద్దు ఆపద్దు, చేస్తానే ఉండండి, మనం దీనికోసమే వచ్చింది అని సారు మేడం పెద్ద పెద్దగా అంటాం, మమ్మల్ని మోటివేట్ చేస్తా ఉండేవాళ్ళు అనమాట. మనం ఈ భూమి మీదకి వచ్చింది దీనికోసమే, మనము ఇవన్నీ యాక్టివేట్ చేసుకొని వెళ్ళటానికి ఎన్నో జన్మల నుంచి సాధన చేసిన వాళ్ళమే మనం. ఇవన్నీ మీకు ఉంది, ఆ శక్తి మీకుంది, మీరు చేయగలరు అని అట్లా అట్లా మేము అలా చెప్పబట్టి మేము అంటే 2-3 రోజుల నుంచి 4 రోజుల నుంచి మాకు పొద్దున్నే 4 to అదే 5 to 6 yoga meditation ఉంటాయి అనమాట. ఎక్సర్సైజ్లు అవి చేయిస్తారు. దాంట్లో కొంచెం ప్రాక్టీస్ చేయించారనమాట. ఈ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ ఎలా చేయాలనేది ఒక 10 మినిట్స్ అలా చేయిస్తా వచ్చారు. ఎట్లా చేయాలి ఏంటనేది మాకు ట్రైనింగ్ ఇచ్చారు. అప్పుడు మాకు అర్థమైందనమాట. చెప్పేవాళ్ళు ఇంటికెళ్ళి మీరు 45 మినిట్స్ చేయండి అని. 45 మినిట్స్ ఎక్కడ చేస్తాము, ఎంతసేపు అంటే ఆపకుండా అని అనుకున్నాం. కానీ ఆ యాక్టివేషన్ రోజు నవంబర్ 14th జరిగిందనమాట మాకు. ఆ రోజు చిల్డ్రన్స్ డే కాబట్టి మాకేం చేశారు, 2 జడలు వేశారు. అందరికీ 2 జడలు వేసుకోమన్నారు. జెంట్స్ కూడా ఎంత జుట్టున్నా కూడా పిలకలు పెట్టేయాలి, చిన్న జుట్టు అయినా పర్లేదని పిలకలు పెట్టేయటం. ఇంకా ఆ రోజు ఫుల్గా ఎంజాయ్ చేస్తా ఉన్నాం అనమాట. సాయంత్రం కాసేపు బయటికి వెళ్ళి లాన్లో ఆడుకోమని చెప్పారు. ఫుల్గా చిన్నపిల్లలాగా కచ్చి పాటలని అయ్యని కళ్ళగంతలాటలు ఆడుకుంటా ఉన్నాం అనమాట. చక్కగా కాసేపు ఎంజాయ్ చేసాము. దాని తర్వాత ఈవినింగ్ సబ్జెక్ట్ చెప్పారు మేడం. సబ్జెక్ట్ అయిపోయిన తర్వాత ఈ ప్రాసెస్ చేయించారు, మెడిటేషన్ చేయించి ఇట్లా. అసలు చాలా చాలా వైబ్రేట్ అయిపోయింది మొత్తం. అలా ఆపకుండా చేయటం వల్ల నాకు ఏమైందంటే ఈ చేతులు మొత్తం ఫుల్ ఎనర్జీ వచ్చేసింది అనమాట. చేతులు, మొహము మొత్తం ఎలా కరెంట్ పెడితే షాక్ పెడతారు చూడండి, కరెంట్ షాక్కి వైర్లు పెట్టేసి ఇలా పెడుతుంటారు కొంతమందికి. అలా పెడితే ఎలా అయితే అలా వస్తుందో అసలు ఎనర్జీ మొత్తం శక్తి అనమాట. అసలు చేతులేమో నాకు ఇలా తిరిగిపోతున్నట్లుగా నాకు ఆ ఫీలింగ్ వస్తుంది. కానీ ఇట్లా ఇట్లా పెట్టలేకపోతున్నా చేతులు రెండు ఆనిచ్చి ఇలా అవుతుంది. ఇలా అసలుకి నాకు బాగా ఇదైపోతుంది. నేను పక్కన అంటే మనల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు, చాలా మంది ఉంటారు, మనకి ఏం అవ్వదు. కానీ వాళ్ళు చెబుతూనే ఉన్నారు, ఏం కాలేదు, అంతా బానే ఉంది, మీకు అలా ఫీలింగ్ అలా అనిపిస్తుంది అంతే, బానే ఉన్నాయి చేతులని వాళ్ళు పట్టుకున్నారు.
అట్లా అనిపించింది అనమాట. చాలా సేపు అనమాట. చాలా సేపు ఆ వైబ్రేషన్స్, ఆ ఎనర్జీ నేను ఫీల్ అయ్యా. అసలు ఎంతసేపు ఆ మాత మనలోకి వస్తే కొంతమంది ఊగిపోతా ఉంటారు చూడండి. ఎనర్జీస్ అమ్మ మీదకి వస్తుంది అన్నట్లుగా అంటారు కదా, అట్లా ఎనర్జీ బాగా వచ్చినాయి అనమాట. చాలాసేపటి దాకా అట్లాగే ఫీల్ అయ్యా. తర్వాత మేడం అన్నారు, ఇంకా ఆ ఎనర్జీని భూమాతకి పంపించండి మెల్లగా కిందకి కాళ్ళ నుంచి అట్లా అని చెప్పి చెప్పారనమాట. అలా ఎప్పుడైతే చెప్పారో ఇంకా మెల్లమెల్లగా అలా తగ్గిందనమాట. ఆ తగ్గిన తర్వాత ఎనర్జీ తగ్గాక అప్పుడు నేను ఇలా చేతులు ఆనించగలిగా, నుంచున్నా కూడా ఎక్కడ పడిపోతానో అన్న ఫీలింగ్ వచ్చిందనమాట. నుంచొని మీకు డ్యాన్స్ చేయాలనిపిస్తుంది, నాకు అర్థమవుతుంది, చేయండి అంటారు. నేనేమో నుంచుంటే ఎక్కడ పడిపోతానని నాకు అనిపిస్తుంది. అట్లా ఉందనమాట. మీకు ఏవైతే నెగిటివ్ ఉంటే అలా బయటికి వదిలేయండి, రిలీజ్ చేయండి, రిలీజ్ చేయండి అంటా ఉన్నారు. తర్వాత మొత్తం ఎనర్జీ అంతా మళ్ళా అంటే గ్రౌండింగ్ వర్క్ జరుగుతుంది అనమాట. ఆ గ్రౌండింగ్ అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ బాడీ అంతా మామూలుగా అయిపోయింది. ఇంకా తర్వాత నార్మల్ అయిపోయింది అనమాట ఫుల్గా. చాలా మందికి అట్లా, కొంతమందికి ఏమో వెన్నుపూసలో ఎనర్జీ ఫ్లో అవుతున్నట్లుగా కొంతమందికి అలా వచ్చింది. కొంతమందికి ఏదో కనిపిస్తున్నట్టు అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఎనర్జీస్ వచ్చినాయి అనమాట. చెప్పండి మధు గారు.
అమ్మా, ఆ రోజు నేను కూడా ఉన్నాను కదమ్మా.
ఉన్నారుగా మీరు?
నేను కూడా ఉన్నాను. చాలా బాగా ఇదైంది. మరి నాకు నేను చివరిదాకా కొట్టానమ్మా బ్రీతింగ్, చివరిదాకా చేశాను బాగానే. కాకపోతే మీకు వచ్చేంత వైబ్రేషన్స్, ఆ చేతుల నొప్పులు అవి ఎందుకు నాకు బాడీ మనిషి మనిషి తేడా ఉంటుందా?
ఉంటదండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటది. మనం చేసే సాధన బట్టి కానీ లేకపోతే
లేడీస్కి జెంట్స్కి తేడా ఉంటుంది.
లేడీస్ జెంట్స్ అని కాదు, జెంట్స్ కూడా వస్తది. కానీ ఎవరి సాధన బట్టి వాళ్ళు చేసే దాన్ని బట్టి ఉంటదన్నమాట. నాకైతే ఇంకా కుండల్ని అనాహత దాకా వెళ్ళింది, అనాహత దాకా వచ్చిందని చెప్పి అన్నారు. అట్లా చక్రాస్ అంటే మూలాధార నుంచి స్వాదిష్టానికి వెళ్తే ఒక రకమైన ఎక్స్పీరియన్స్ వస్తది. స్వాదిష్టాన్ని నుంచి మణిపూరంకి వెళ్ళినప్పుడు ఒక రకమైన ఎక్స్పీరియన్స్. అట్లా అట్లా పైకి వెళ్తున్నప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అనిపిస్తుంది అనమాట. ఆ ఎక్స్పీరియన్స్ చేంజ్ అవుతా ఉంటుంది.
ఏ ఊళ్ళో చేశారండి?
పొన్నపల్లి అండి, చెరుకుపల్లి దగ్గర.
పొన్నపల్లి అని చెరుకుపల్లి దగ్గర మొన్నే 9 డేస్ అయింది.
ఆహా, అంటే అంటే అక్కడ పిరమిడ్ ఉందా?
ఆ! పిరమిడ్ ఉంది గానీ, ఇది మాకు హాల్ లాగా ఉంది. హాల్‌లో చేయించారనమాట. ఒక హాల్ ఉంది. పిరమిడ్ పెద్దది అట్లా ఏం లేదు. ఆశ్రమం అనమాట. ఇది రామకృష్ణ తపోవన ఆశ్రమం అని ఒక ఆయన అలా కట్టారనమాట.
ఆహా,
దాంట్లో ఈ క్లాసెస్ అన్నీ జరిగినాయి.
ఉహు,
సెకండ్ లెవెల్ కూడా అక్కడే జరిగింది. ఇది థర్డ్ లెవెల్ మొన్న జరిగింది. మొత్తం 3 లెవెల్స్ అయిపోయినాయి అనమాట.
ఆహా, ఆహా, ఆహా. అంటే ఇట్లా మాస్టర్స్ వరకు ఇట్లా ఇట్లా మీరు మీ ఇట్లా మాస్టర్స్ వరకు వెళ్తారు అక్కడికి?
వెళ్ళొచ్చు, ఎవరైనా వెళ్ళొచ్చు. కాకపోతే 3 లెవెల్స్ చెయ్యాలి. 3 నాలుగో లెవెల్‌లో ఆచార్య ట్రైనింగ్ ఉంటుంది.
ఆహా,
అది మాకు జనవరిలో అని చెప్పి అనౌన్స్ చేశారు.
ఆహా,
అన్ని లెవెల్స్ అయితేనే మనకి సర్టిఫికేట్ ఇస్తారనమాట.
ఆహా.
కంపల్సరిగా ఆ 9 రోజులు అక్కడే ఉండిపోవాలి మనం.
ఉహు, ఈ సర్టిఫికెట్
9 రోజులు అక్కడే ఉండాలి. మొబైల్స్ కూడా వాళ్ళు తీసేసుకుంటారు ఎళ్ళంగానే.
ఉహు.
దానికి సాధ్యమై ఇష్టపడి ఎళ్తేనే మనకి అంటే చాలా అడ్జస్ట్ అయ్యి కూడా ఉండాలి. కింద పడుకోవాలి. అక్కడ ఏదిస్తే అది, ఏది పెడితే అది తినాలి. అన్ని రకాలుగా కూడా మనం సిద్ధపడి ఎళ్ళాలనమాట.
అంటే అక్కడికి వెళ్ళటానికి అర్హులు ఏంటి అని?
అంటే మీరు ఫస్ట్ మెడిటేషన్ అయ్యుండి శాకాహారులైతే చాలు. ఫస్ట్ లెవెల్స్ నుంచి మెల్లమెల్లగా చెప్తారు కాబట్టి, అంటే కొంచెం అవగాహన పెట్టుకొని మనం వెళ్ళామనుకోండి, వాళ్ళు చెప్పింది అర్థమవుతది.
ఆహా. అది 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 అది
లేకపోతే అర్థం కావు. ఆ సబ్జెక్టు అర్థం కాదనమాట.
అది ఉమ్. ఉమ్.
వచ్చిన కొత్తల్లో అర్థం కావు. కొంచెం మనకి బుక్స్ చదివి, లేకపోతే నాలెడ్జ్ మనం కొంచెం తెలుసుకొని, అవగాహన పెంచుకొని ఎళ్ళామనుకోండి, అప్పుడు వాళ్ళు చెప్పేది మనం గ్రహించగలుగుతాం.
ఉమ్.
వాళ్ళు చెప్పే నాలెడ్జ్‌ని మనం తీసుకొని, మనం సాధన చేసుకుంటాం ఎళ్ళామనుకోండి, అప్పుడు ఇలాంటి ఎక్స్‌పీరియన్స్‌లు గాని, అనుభవాలు బాగా వస్తా ఉంటాయన్నమాట.
అవును.
మాకు ఫస్ట్‌లో ఎళ్ళినా కూడా మాకు అంత బాగా రాలేదు.
ఇప్పుడు
ఇప్పుడు మళ్ళీ ఆనంద యోగం క్యూఎల్‌యూకెళ్ళినప్పుడు రాలేదనమాట అంత బాగా. వచ్చిన కొత్తల్లో అంత అర్థం కావు కాబట్టి.
ఉహు.
ఇప్పుడు సబ్జెక్ట్ అనేది బాగా డెప్త్‌గా అర్థమైంది.
అందరికీ ఆత్మ ప్రణామం. నా పేరు సత్యవతి. నేను కూడా ఆనందయోగం అసలు ధ్యానంలోకి వచ్చి ఒక సంవత్సరం అయింది. అప్పటికి ఆనందయోగానికి ఫస్ట్ లెవెల్కి అటెండ్ అయ్యేటప్పటికి సంవత్సరం కూడా అవ్వాల, 8 నెలలే. కొద్దిగా హెల్త్ పరంగా నేను మేడంని కలుద్దామని సూర్యాపేటలో ఉన్నారని చెప్పి వాళ్ళ పర్సనల్ సెక్రటరీ చెప్తే కలుద్దామని వెళ్ళానండి. ఇంకా మేడం ఎలాగో వచ్చారు కదా, ఆనందయోగం లెవెల్ చేయండి అంటే ఇంకా సరే మరి ఎన్ని అడ్జస్ట్ అవ్వగలనా లేదా, కింద పడుకోవటం, ఫుడ్ ప్రాబ్లము, మరి చన్నీళ్ళ స్నానం, ఇవన్నీ చేయగలనా లేదా అని అనుకున్నాను. ఇంకంటే నాది నా ప్రమేయం కాదండి, అదంతా మాస్టర్సే నన్ను అక్కడికి తీసుకెళ్ళి అలాగా చేయించారని తర్వాత అర్థమైంది నాకు. అప్పటి వరకు నాకు అసలు ఆధ్యాత్మిక గురించి అసలు అంటే ఏదో పై పైన తెలుసు కానీ లోతట్టుగా అసలు నాకు నాలెడ్జ్ అనేది చాలా తక్కువ. ఇంకా ఫస్ట్ లెవెల్లో మన శరీరాలు ఇన్ని ఉంటాయని, మనలో గుణాలు ఇన్ని ఉన్నాయని అసలు ఇంకా చాలా నా నాలెడ్జ్ పరంగా రకరకాల మాస్టర్ క్లాసెస్ కండక్ట్ చేశారు. అప్పటికి అదంతా అయిపోయేటప్పటికి నాకు ఒక అవగాహన వచ్చింది. ఇప్పుడే లక్ష్మి అక్కడ సూర్యాపేటలోనే పరిచయం అయింది తను.
ఉందా? పోయి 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 కళ్ళ పోయింది.
ఉండటాన నేను కూడా తనకి కొద్దిగా అన్ని తన చేత ఎక్స్ప్లెయిన్ చేయించుకొని ఎగ్జామ్ పెడితే తన హెల్ప్ తోటి ఎగ్జామ్ బాగానే రాశాను. తర్వాత ఇంకా సెకండ్ లెవెల్లో కొద్దిగా నాలెడ్జ్ వచ్చింది. ఇంకా అప్పటి నుంచి ధ్యానం కంటిన్యూ చేస్తున్నాను. మొన్న థర్డ్ లెవెల్ అయిపోయింది, ఇక సర్టిఫికెట్స్ కూడా ఇచ్చారు ఆచార్య అని. తర్వాత మళ్ళీ మేము జూలై నుంచి ఈ జూమ్ సెషన్ లక్ష్మీ మేడం కండక్ట్ చేస్తుంటే నేను కూడా జాయిన్ అయ్యాను. ఫస్ట్ మాకు ఇట్లా ప్రాక్టికల్స్ చేపించారు. అట్లా ఇప్పటికి 4 టైమ్స్ చేసాము. చక్కగా రిజల్ట్స్ కూడా బాగున్నాయి. కొన్ని మిరాకిల్స్ కూడా జరిగినాయి. నేను సెకండ్ లెవెల్ మీ ప్రాక్టికల్స్ చేసి సెకండ్ లెవెల్కి వెళ్ళి వచ్చినాక మా బాబు పెద్ద పిల్లలు, నాకు ఇద్దరు బాబులండి, ఇద్దరు అమెరికాలో ఉన్నారు. ఆ పెద్ద బాబు కాంట్రాక్ట్గా చేసేవాడు జాబు. ఇంకా సెకండ్ లెవెల్ చేసి ఇక్కడ టెక్నిక్స్ అన్నీ చేసి నేను వెళ్ళొచ్చేటప్పటికి మా బాబుకి ఫుల్ టైమ్గా వేరే కంపెనీలో జాబ్ వచ్చింది. రేపు డిసెంబర్ 1న జాయిన్ అవుతున్నాడు కొత్త కంపెనీలో. చిన్న బాబుకి H-1B visa వచ్చింది కానీ ఇంకా అప్రూవల్ రాలేదు. ఈ సెషన్స్ అన్నీ చేసి నేను మళ్ళీ థర్డ్ లెవెల్కి వెళ్తా జస్ట్ ఆ రోజు ట్రైన్ దిగంగానే మెసేజ్ చూసుకుంటే మా చిన్న బాబు H-1B visa approved mummy అని మెసేజ్ పెట్టాడు. ఇటు నాకు ప్రాక్టికల్స్ హెల్ప్ అయినాయి, అటు ఆనంద యోగం కూడా బాగా హెల్ప్ అయింది. నాలో లాట్ ఆఫ్ చేంజ్ వచ్చింది, శారీరకంగా, మానసికంగా, ధైర్యంగా. సబ్జెక్టు తెలిసింది, ప్రాక్టికల్స్ చేయటం వల్ల నాలో ఉన్న నెగిటివ్స్ అన్నీ మొత్తం క్లియర్ అయిపోయినట్టుగా ఇంకా నేను ఇలా కంటిన్యూ చేద్దామని చెప్పేసి నేను ఇంక ఈ సెషన్స్లో జాయిన్ అవుతున్నాను అనమాట. మంచి రిజల్ట్ వచ్చింది నాకు. చాలా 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 happy. Thank you universe, thank you Lakshmi madam.
Okay. మనం ఇప్పుడు ఇవాళ అమావాస్య కాబట్టి మనం ఏవైతే మనలో సరికానివి ఉన్నాయో వాటిని మనం రిమూవ్ చేసుకుంటాం అనమాట. అమావాస్య రోజు హీలింగ్ జరుగుతది బాగా. మనలో ఏవైతే సరికానివి ఉన్నాయో వాటిని ఆ హీలింగ్ జరిగే రోజు మనం చేసామనుకోండి తొందరగా క్లియర్ అయిపోతాయి అనమాట.
మనం ఫస్ట్ ఒక పేపర్ మీద మీకు ఏవైతే భయాలు లేకపోతే డౌట్లు కానీ భయాలు, ఆత్మన్యూనత ఏదైతే నేను చేయలేకపోతున్నా, లేకపోతే మీకు ఒక మనీ గురించి మీకు ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి నెగిటివ్గా, లేకపోతే పిల్లల చదువుల గురించి, లేకపోతే పిల్లల జాబుల గురించి ఎలా ఉంది, లేకపోతే బిజినెస్ అయితే బిజినెస్ గురించి మీకు ఏవైతే నెగిటివ్గా అనిపిస్తున్నాయి, లేకపోతే ఇంకా ఏమి చేయటానికి మీకు అడ్డుగా ఉంటున్నాయి, మీ లోపల ఏవైతే ఉన్నాయో ఆ సరికానివి రాయండి ఒక పేపర్ మీద. క్లీన్ చేయటానికి మన పూర్వీకులు మాస్టర్స్ మనల్ని కిందకి పంపించారు భూమి మీదకి. మనం ఏమనుకుంటున్నాం, ఇది నాదే, ఈ ఎమోషన్ నాది, ఈ భయం నాది, లేకపోతే ఈ బాధ నాది, నాకే వచ్చిందని, ఇది నాది అని నేను ఫీల్ అవుతున్నాం, మనం ఫీల్ అవుతున్నాం. ఈ మనవి కాదు, మనం లైట్ బీయింగ్స్ అంతే. ఈ శరీరంతో ఆలోచిస్తే అది నాదే, ఈ ప్రాబ్లం నాకే వచ్చింది అని మనం అట్లా అనుకుంటాం. ఇవన్నీ అసలు మనవి కాదు. మనం ఎప్పుడైతే ఇవన్నీ క్లియర్ చేసుకుంటున్నామో మన పూర్వీకుల కర్మలు క్లియర్ వాళ్ళ నుంచి మనం తెచ్చుకున్నాం ఎమోషన్స్ అన్నీ, ఇవన్నీ మనవి కాదు. ముందు అది తెలుసుకోవాలి. అది ఎప్పుడైతే తెలుసుకుంటామో మనం ఫ్రీ అయిపోతాం అసలు. ఏదన్నా మీకు లో ఎనర్జీస్ లేకపోతే లో వైబ్రేషన్స్ లో ఇలా భయము బాధ అలా వచ్చినాయి అనుకోండి, ఇది నాది కాదు కదా, నేను ఎందుకు దీన్ని మోయాలి అని వెంటనే మీకు ఆ ఎరుకు రావాలన్నమాట. ఎప్పుడైతే మనం ఆ ఎరుకలో ఉంటామో అప్పుడు మళ్ళీ వెంటనే మనం హై వైబ్రేషన్కి వెళ్ళిపోవాలి. హై వైబ్రేషన్కి వెళ్ళాలంటే మనం ఏమని చెప్పుకున్నాం, మీకు నచ్చినది ఏదైనా ఒకటి చేసుకోండి. నచ్చిన పాటలు పెట్టుకొని వినటము, లేకపోతే నచ్చిన వంటకం చేసుకోవటము, లేకపోతే డ్యాన్స్ వచ్చిన వాళ్ళు డ్యాన్స్ వేయటము, లేకపోతే మీకు నచ్చిన ప్లేస్కి భూమాత కనెక్ట్ అయిపోతాం, లేకపోతే ఎక్కడో చోటికి బయటికి వెళ్ళిపోవాలి ప్రకృతిలోకి, అట్లనే చేయొచ్చు. ఇట్లా రకరకాలుగా మనం షిఫ్ట్ అయిపోవాలన్నమాట.